నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం చేపడుతున్న పీ ఫోర్ పథకం వల్ల కార్మికులకు, పేద ప్రజలకు ఒరిగింది ఏమీ లేదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ రావు తెలిపారు.
ఓట్ల దొంగ ఓట్లు చేర్చుకొని బీజేపీ వాళ్ళు ప్రణాళికాబద్ధంగా సిస్టమేటిక్గా కొన్ని లక్షల ఓట్లు కొన్ని సెలెక్టివ్ నియోజకవర్గాల్లో, అన్ని చోట్ల కాకుండా కొద్ది తేడాతో ఓట్లు పోలింగ్ జరిగితే గెలుస్తాం అనుకున్నటువంటి అంతకుముందు ఓడిపోయిన కొన్ని సెలెక్ట్ నియోజకవర్గాలు ఎంచుకొని సిస్టమేటిక్గా చేశారు. అది ఇక్కడ బెంగళూరులో మన మహాదేవపుర కాన్స్టిట్యున్సీలో ఈచ్ అండ్ ఎవ్రీ ఓటు, లక్ష చిల్లర ఓట్లు, ప్రతి ఓటు యొక్క వివరం ఈరోజు బయటికి బహిరంగంగా ప్రతిపక్షాలు వ్యక్తం చేసాయి. దానికి సమాధానం ఇవ్వకుండా ఎన్నికల కమిషను ఎదురుదాడి చేయడానికి పూనుకుంటుంది. బీజేపీ వాళ్ళ వాయిస్ లాగా, వాళ్ళ అధికార ప్రతినిధిలాగా ఎన్నికల కమిషన్ మాట్లాడుతుంది. ఎన్నికల కమిషన్ బాధ్యత ఏదైనా ఒక ఫిర్యాదు వస్తే దాన్ని పరిశీలించి అది రైటో తప్పో చెప్పొచ్చు. కానీ సాక్ష్యాధారాలతో సహా ఓట్లు ఇట్లా చేరిని తప్పుడు ఓట్లు, దొంగ ఓట్లు, దొంగ ఫోటోలు, దొంగ ఐడెంటిటీ, ఒకే రూమ్లో ఇంతకన్నా చిన్న రూమ్లో ఎనభై మంది ఓటర్లు ఎలా ఉంటారు? ఇటువంటివన్నీ కూడా ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఈరోజు ప్రజాస్వామ్యానికి చాలా పెద్ద ప్రమాదం వచ్చింది. ఆల్రెడీ బీహార్లో సర్ అనేటువంటి పేరుతో దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఓటరు నేను ఓటర్నని నిరూపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతకుముందు ఎన్నికల కమిషన్ మీరు అందరూ ఓట్లు చేయాలని వెంటబడ్డారు, ప్రచారం చేశారు. ఇప్పుడేమో నాకు ఓటు, నేను ఓటుకు అర్హుడినే అని చెప్పి ఆయన డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ పూర్వీకుల అడ్రస్లు, చివరికి ఎంత దూరం పోయిందంటే బెంగాలీ భాష మాట్లాడే వాళ్ళంతా బంగ్లాదేశీలు అని చెప్పి అంత దూరం పోయింది బీజేపీ. అంటే దాదాపు బెంగాల్ మనం వదులుకోవటం అనమాట. బంగాళని తీసుకెళ్ళి బంగ్లాదేశ్లో కలిపేస్తారా ఈ లెక్క ప్రకారం, అంతేగా వాళ్ళు. కాబట్టి ఈ రకంగా మొత్తం దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి బీజేపీ పూనుకుంది. అక్రమ పద్ధతుల్లో అధికారం రావటానికి మహారాష్ట్ర గతంలో జరిగింది, ఇప్పుడు కర్ణాటకలో అది వెల్లడైంది. కాబట్టి ఈ అన్నిటి మీద సత్ విచారణ, ఒక న్యాయపరమైన విచారణ చేసి ఈ దొంగ ఓట్లన్నీ నిర్మూలించి చేయాలని ప్రతిపక్షాలు నిన్నంతా కూడా ఎనిమిది మూడు వందల మంది పార్లమెంట్ నుంచి ఊరేగింపుకు వస్తే వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు చెప్పేది కూడా వింటారు, రాజకీయ పార్టీలు చెప్పేది వినటం అనేది కనీస బాధ్యత ఎన్నికల కమిషన్. వాళ్ళు చెప్పేది కూడా వినకుండా అరెస్టులు మూడు వందల మంది ఏం చేస్తున్నారు, అందులో ఎంపీలు పోయి దాన్ని సచిన్ వాళ్ళ ఎన్నికల కమిషన్ ఆఫీసును ముట్టడిస్తారా, కూలగొడతారా? చెప్పి వచ్చి వాళ్ళు చెప్పింది వినాలి. ఎంపీలు చెప్పింది కూడా వినకపోతే ఈ రోజు ఈ దేశంలో నూట నలభై కోట్ల మందికి ఏముంది విలువ? అందువల్ల ఖచ్చితంగా చాలా పెద్ద కుట్ర, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే కుట్ర అవుతుంది. కాబట్టి ఇది పౌరులు ఏదో కర్ణాటక, మహారాష్ట్ర, బీహార్ ఇష్యూ అని కాదు, రేపు పొద్దున ఆంధ్రాకు కూడా వస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం బీహార్లో జరుగుతున్న దాన్ని వ్యతిరేకించింది, మంచిదే. అయితే ఇప్పుడు దీని మీద కూడా స్పందించాలి వాళ్ళు, కర్ణాటకలో జరుగుతున్న జరిగిన దాని మీద కూడా స్పందించాలి. వైసీపీ ఏమో బీహార్లో జరుగుతున్న పద్ధతులు ఇక్కడ కూడా అమలు చేయాలంట, ఇది తప్పు. అది బీహార్లో వద్దు. అది మైనార్టీలు కానీ ఈ వలస కార్మికులు కానీ అందరూ ఓట్లు కోల్పోతారు, పేద వైసీపీకి నష్టం. వైసీపీ దీన్ని బలపరిస్తే సార్ని అది ఆత్మహత్య సదృశ్యం వాళ్ళకి. అందువల్ల వాళ్ళు కూడా పునరాలోచించుకొని ప్రాంతీయ పార్టీలు కూడా రాష్ట్రంలో దీనికి వ్యతిరేకంగా మేము పార్లమెంట్లో యాక్టివ్గా ఉన్నాం. నిన్న ర్యాలీలో కూడా మా ఎంపీలు చురుగ్గా పాల్గొన్నారు. ఈ ఉద్యమంలో మేము అంతర్భాగం. రేపొద్దున ఎన్నికలు వచ్చినప్పుడు పొత్తులు ఎత్తులు అవి వేరే విషయం. ఇప్పుడు ఈ ఇష్యూ మీద ఇండియా బ్లాక్ పార్టీలన్నీ కలిసి కలిసి చేస్తున్నాయి. ప్రాంతీయ పార్టీలు, మన రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు కూడా దీన్ని బలపరచాలని చెప్పి నేను కోరుతున్నాను.
సార్, రాష్ట్రంలో టీడీపీ పరిపాలన ఎట్లా ఉంది సార్? ఏం పరిస్థితి చూస్తే?
టీడీపీ వాళ్ళకే సంతృప్తికరంగా లేదు టీడీపీ పాలన, మాటలో చెప్పాలంటే. మేం కాదు, యాక్చువల్గా ఇప్పుడు సూపర్ సిక్స్లో మూడు అమలు జరిపారు, ఇంకో మూడు అమలు జరపాలి. రేపు ఆగస్టు పదిహేనున మహిళలకి బస్సు, ఉచిత బస్సు అన్నారు. ఇప్పుడు దానికి సవా లక్ష కండిషన్లు పెట్టారు. మహిళలకి ఆధార్ కార్డు ఏమిటి? ఆడ మగ గుర్తించడానికి ఆధార్ కార్డు కావాలి. వయసుకైతే సీనియర్ సిటిజన్స్కి అయితే ఆధార్ కార్డు కావాలి, స్టూడెంట్స్కి అయితే ఆధార్ కార్డు కావాలి. ఇంకోటి ఆడ మగ గుర్తించిన ఆడవాళ్ళు ఎవరైనా సరే ఎక్కి చేయాలి. కానీ అది కాకుండా చాలా పరిమితులు పెట్టి వీళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని మొత్తం రాష్ట్రం అంతా అందరికీ ఫ్రీగా ఏ రకంగా అయితే తెలంగాణలో, ఢిల్లీలో ఇట్లా జరుగుతున్నాయో అదే పద్ధతిలో ఇక్కడ కూడా అమలు చేయాలి. మేము రాష్ట్రం అంతా అమలు చేస్తామని వాగ్దానం చేశారు. అలాగే అతిపెద్ద సమస్య ఈరోజు రేషన్. గత నెల ఈ నెల రేషన్ పూర్తి స్థాయిలో అందలేదు. చాలామందికి రేషన్ కోత పెడుతున్నారు. ఈ రేషన్ కోత కారణం ఏంటో తెలియదు. ఇంతకుముందు అధికారంలో రావడంతో కాకినాడ పోర్ట్ అనేది చాలా హడావుడి చేశారు. ఇప్పటికి కూడా రేషన్ ద్వారా సన్న బియ్యం ఇవ్వటం లేదు. ఇచ్చిన వాళ్ళకు కూడా సన్న బియ్యం ఇవ్వటం లేదు. సన్న బియ్యం ఇస్తే ఎవరు అమ్ముకోరు, స్మగ్లింగ్ జరగదు. ఇప్పుడు గ గత ప్రభుత్వం స్మగ్లింగ్ చేసిందని దాన్ని నివారించడానికి ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటి? ఏమి కనిపించలేదు. కందిపప్పు ఇవ్వట్లేదు, లేకపోతే చక్కెర ఇవ్వట్లేదు, నూనె ఇవ్వట్లేదు. ఒక బియ్యం అది కూడా పూర్తి స్థాయిలో ఇవ్వకుండా ఆ ఇచ్చేది కూడా క్వాలిటీ లేనటువంటి బియ్యం, దొడ్డు బియ్యం ఇవ్వటం వల్ల రేషన్ యొక్క స్ఫూర్తి దెబ్బతింటుంది. అందుకని సన్న బియ్యాన్ని కార్డుదారులందరికీ ప్రతి నెల ఖచ్చితంగా. ఇప్పుడు వెహికల్స్ తీసేశారు, సరే ఉంటాయా లేదా వేరే విషయం. ఇప్పుడు ఈ షాపుల దగ్గర కొద్ది రోజులు ఇచ్చి మిగతా వాళ్ళు అయిపోయింది అంటున్నారు షాపుల్లో కూడా. ఆ పరిస్థితి దీని అంతా కూడా మార్చుకోవాలి. అందుకని ఇప్పుడు రైతు రైతు భరోసా రైతు భరోసా దీనికి ఇప్పుడు మూడు దఫాలు వేస్తామంటున్నారు. పెద్ద సమస్య రైతులకు ఈరోజు గిట్టుబాటు ధర లేదు. లేకుండా ఆల్టర్నేట్ ఇప్పుడు ఆక్వా కల్చరు మనకి అమెరికా ట్రంప్ ఒక దుర్మార్గ విధానాల వల్ల ఆక్వా కల్చరు ప్రమాదంలో పడితే ఆ ఎక్స్పోర్టర్స్ని పిలిచి మీరు ఎట్టి పరిస్థితుల్లో రేటు తగ్గించడానికి లేదు, మొత్తం మీరు కొనుగోలు చేయాలి అని చెప్పాలి కదా, వాళ్ళతో మాట్లాడాలి కదా. అమెరికానే ఒక మాట మోడీ మాట్లాడు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడరు. ఇప్పుడు ఇన్ని పరిణామాలు జరుగుతుంటే నోరెత్తి మాట్లాడకపోతే ఎలా? అందుకని ఈ ఆక్వాకల్చర్ని రక్షించడానికి, వ్యవసాయ రంగాన్ని రక్షించడానికి కూడా సత్వర చర్యలు, ముఖ్యంగా గిట్టుబాటు ధరల కోసం ఒక చట్టం చేయాలి. చేస్తే అది కనీస గ్యారెంటీ ఉంటుంది. ఇప్పుడు అక్కడ కోస్తాలో పొగాకు వేయొద్దు అన్నారు, వేయొద్దు. ఆల్టర్నేటివ్ ఏంటి? ఇప్పుడు ఇక్కడ సత్యసాయి జిల్లాలో అడుగుతున్నారు, ఇప్పుడు వర్షం లేటుగా ఉంది, ఇప్పుడు ఏ పంట వేయాలో వాళ్ళకి తెలియదు, ఇప్పుడు ఏం వేసుకున్నా నెక్స్ట్ మళ్ళీ వస్తుందని గ్యారెంటీ లేదు, దానికి సహాయం చేయాలి కదా. అందుకని ఆల్టర్నేటివ్ క్రాప్స్ని సజెస్ట్ చేసి దానికి సహాయం చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇప్పుడు రాష్ట్రం మొత్తంలో జరుగుతుంది ఏంటంటే చాలా ఎక్కడ భూమి ఖాళీ కనిపిస్తే అక్కడల్లా వీళ్ళ కన్ను పడుతుంది. లక్షల ఎకరాలు ఇప్పుడు తీసుకున్న లేపాక్షిలోనే ఇరవై ఏళ్ళైనా ఇంతవరకు అక్కడ ఏమి పెట్టలే పరిశ్రమలు. పైగా దాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని బ్యాంకులు దివాళా ఎత్తించారు. కాకినాడలో పెట్టలేదు, మనకి నెల్లూరు కృష్ణపట్నం రేవులో లేదు, రామాయపట్నంలో మళ్ళా ఎనిమిది వేల ఐదు వందలు తీసుకొని ఇంకొక ఇరవై వేలు తీసుకుంటామన్నారు. రాజధానిలో ముప్పై వేలు, రాజధాని అభివృద్ధి చేయకుండా ఇంకొక ఇరవై వేలు తీసుకుంటామన్నారు. కాబట్టి ఈ భూముల మీద కన్నేసి వాటిని అక్రమంగా బలవంతంగా లాక్కునే దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. జనం దగ్గర భూములు లాక్కొని మీకు దానం చేస్తామంటున్నారు పీ ఫోర్. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఆయన ఏమన్నాడంటే చేపలు పట్టి ఇవ్వటం కాదు, పట్టడం నేర్పించాలన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు, నేను కార్పొరేట్ చెప్పి మీకు పట్టి ఇస్తానంటున్నాడు. పట్టి ఇవ్వటం కాదు, పేదలు పట్టిన చేపలను తీసుకుపోయి కార్పొరేట్ పుట్టలో వేస్తున్నాడు. నిజంగా పీ ఫోర్ అంటే కార్మికులకి కనీస వేతనాలు పెంచితే పీ ఫోర్. ఇప్పుడు ఈ కార్పొరేట్లు అందరూ ఎవరు ఎవరిని దత్తత తీసుకోవడం ముందుకు రావట్లేదు. చివరికి టీచర్స్ మీద, ఎంప్లాయీస్ మీద పడుతున్నారు వచ్చి. మేము దాన్ని బయటకు ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఆగారు, తాత్కాలికంగా వెనక్కి తగ్గారు. ఏళ్ళ మీద పడు పెద్ద పెద్ద కోటి శతకోటీశ్వరులు ఈ రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళందరినీ ఏం చేస్తున్నారు? అందుకని భూములన్నీ ఏమో ఆస్తులు భూములన్నీ కార్పొరేట్లకి, అప్పులు అవస్థలన్నీ ప్రజలకి. అది ఈరోజు పరిపాలన సాగుతున్న తీరు.
ఇప్పుడు పీ ఫోర్లో
పన్నులు ఎగ్గొడుతున్నారు. ఇవన్నీ లాగండి, వాళ్ళ దగ్గర వసూలు చేయండి, గోల్డ్ కొట్టి ఆ డబ్బుతో ప్రభుత్వం సౌకర్యాలన్నీ కల్పించవచ్చు. వాళ్ళ దయ ఎందుకని? కార్పొరేట్ల దయ వాళ్ళు వస్తే అయ్యా అని వాళ్ళు కాళ్ళు పట్టుకొని సామాన్యులు పోయి వాళ్ళ ఇంటి చుట్టూ తిరగాల, మా అమ్మాయిని చదివించి మా అబ్బాయిని చదివించని సిగ్గుచేటు అసలు ఇది. అందుకని పేద పేదరికం నిర్మూలించడం అనేది ప్రభుత్వ బాధ్యత. కార్పొరేట్ల మీద పన్నులేసి వాళ్ళ వాళ్ళు ఇవ్వాల్సిన బకాయిలన్నీ గోల్డ్ కొట్టి వసూలు చేస్తే కావాల్సినంత డబ్బు పేదరికాన్ని నిర్మూలించడానికి దొరుకుతుంది. ఆ పని చేయాలి. అట్లాగే ఈ కార్పొరేట్లు దత్తత తీసుకునే బదులు కార్మికులు వేతనాలు పెంచమని గవర్నమెంట్గా ఒక పైసా భారం పడదు. వేతనాలు పెంచే జీవో పదమూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది. ఒక జీవో ఒక వెయ్యి రూపాయలను పెంచమనండి. నేను వెయ్యి అంటే కాదు, వాళ్ళు ఇరవై ఆరు వేలు యాక్చువల్ ట్రేడ్ యూనియన్లో డిమాండ్ చేస్తున్నాయి. కానీ వెయ్యి రూపాయలు పెంచమని కూడా అడగటానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. వాళ్ళ మీద పడే భారం కాదు. వీళ్ళు వాళ్ళ కార్పొరేట్లు జీతాలు పెంచితే పేదరికం వాళ్ళని దత్తత తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఉద్యోగాలు ఓడగొట్టి వాళ్ళ చేత గొడ్డు చాకరీ చేయించుకొని తక్కువ. ఇప్పుడు ఈడ హిందూపూర్లో ఈ గార్మెంట్లు ఎంత ఇస్తుంది జీతం? ఏడు ఎనిమిది వేలు కూడా ఆడవాళ్ళు ముప్పై ఇరవై నాలుగు గంటలు చాకరీ చేస్తే ఏడు ఎనిమిది వేలు కూడా లేదు.
వాళ్ళకి పదిహేను పదహారు వేలు కనీసం వేతనం ఇవ్వమనండి, డబుల్ అవుద్ది వాళ్ళ ఆదాయం. ఎందుకు దత్త తీసుకోవడం ఎందుకు? పనికి మాలిన ఇప్పుడు అన్ని పత్రికలు రాస్తున్నాయి ఇప్పుడు ఇదంతా కూడా పనికి మాలిన పథకం అని. ఇక వాళ్ళు వాళ్ళ బలపరిచే పత్రికలు కూడా రాస్తున్న తర్వాత ఇప్పుడు కానీ కళ్ళు తెరవాలి గవర్నమెంట్. మేము చెబితేనో ఆ వీళ్ళకేం పని పాట లేదన్నారు, ఇప్పుడు వాళ్ళే రాస్తున్నారు ఇదంతా పనికి మాలిన పథకాలు ఇవన్నీ అని. అందువల్ల వాళ్ళ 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 బలపరిచే పత్రికలు మీడియాను చూసైనా వాళ్ళు విధానాలు మార్చుకోవటం మంచిది.